హాయ్ మామ, అందరికీ ఎట్లా ఉన్నారు అందరూ? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఇంకా గేమ్లోకి వెళ్తే లెవెల్ డెవిల్ అనమాట. ఇదైతే టార్చర్ అంటే టార్చర్. బీపీ లేని వాళ్ళకి షుగర్ వస్తుంది, షుగర్ లేని వాళ్ళకి బీపీ వస్తుంది, అట్లా ఉంటుంది మినిమం. మనమైతే ఈ డోర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. మనం వెళ్ళే ముందే అసలు మనం మూవ్ అవుతుంటేనే ఏవేవో కదులుతూ ఉంటాయి, లేదంటే మనం కిల్ అయిపోతాం కింద పడి. మనమైతే ఇప్పుడు ఫస్ట్ లెవెల్లో ఆడుతున్నాం అనమాట. ఇట్లా మనం డోర్లోకి వెళ్ళిపోతే సెకండ్ లెవెల్కి వచ్చేస్తాం. ఇది థర్డ్ అనమాట. అసలు జరుగుతుంటే దిమాగ్ ఖరాబ్ అయింది నాకైతే ఒక్కసారికి. ఈ డోర్లోకి వెళ్ళాలంటే పెద్ద టాస్క్. స్టార్టింగ్లోనే ఇంట్లో ఉందంటే నాకు ఇంకా ముందు ముందు ఇంకెట్లుంటుందో తెలియదు. ఇట్లా డోర్లోకి వెళ్దామంటే అసలు టాస్క్ అయితే ఘోరంగా ఉంది. మనం చూద్దాం, ముందుకు వెళ్దాం ముందుకు వెళ్దాం అనిపిస్తుంది. పోయే లోపే అగో ఇట్లా గ్యాప్ వచ్చేస్తుంది. గ్యాప్ వచ్చిన వెంబడే మళ్ళీ దడుచుకుంటుంది అనమాట మనకి. ఇంకా మనకి ఈ సెకండ్ లెవెల్లో మొత్తం ఒక్క లెవెల్లో 5 చాయిసెస్ ఉన్నాయి. ఇట్లా వస్తే జరుగుతూ ఉంటాయి. అసలు ఇది నిజమా కలనా అర్థమే కాదు, జరుగుతూ ఉంటాయి ఊరికే. మనమైతే ఇప్పుడు ఈ సెకండ్ లెవెల్లో చూద్దాం. ఇప్పుడు స్టార్ట్ చేయంగానే ఇట్లా ముందుకు వెళ్ళాలి, కొద్దిగా ముందుకు వెళ్తే అట్లా పడిపోతాం అనమాట. మనం ఈ గేమ్లో కిల్ అవ్వడం ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. ఈ గేమ్ ఎవ్వడూ నాకు తెలిసి కంప్లీట్ చేయడు ఇంతవరకు. అంటే స్టార్టింగ్లో ఆడితే, ప్రాక్టీస్ చేస్తే చెప్పలేమనుకో. ఇప్పుడైతే నాకు ఇది మూడో చాయిస్, చూద్దాం. ఇది జరిగింది, ఓకే, అది కూడా జరిగింది, ఓకే డన్. ఇట్లా ఒక్క లెవెల్ 3 సార్లు చూడగలుగుతాం మనం, అప్పుడే కొద్దిగా కిల్ కాకుండా ఉంటాం అనమాట. ఇటు చూస్తున్నారు కదా, టార్చర్ అంటే టార్చర్ ఇది. అసలు షుగర్ వచ్చేస్తుంది ఈజీగా అందరికీ ఈ గేమ్ ఇట్లా ఆడితే. ఇట్లా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఈ దానిపైన నుండి మనం జంప్ చేయాలి. జంప్ చేసిన తర్వాత వెళ్ళిపోదాం మనం. ఓకే డన్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ లెవెల్ ఇది. ఇది ఈజీగానే ఉండే నాకైతే. అసలు ఇట్లా దిగంగానే మనం ముందుకు పోగానే వెనకాల నుండి వస్తాయి. ఈ లెవెల్ అయితే సూపర్ ఉండే, ఈజీగా ఉండే. ఇక మనకి మూడోది అనమాట ఇది. ఇటు లోపలికి వచ్చిన తర్వాత ఇది టార్చర్ చూపెట్టింది నాకు. ఒక 4-5 సార్లు అయితే ఆడి ఉంటా నేనైతే. ఇది సూపర్ ఉండే ఈ లెవెల్ అయితే, ఎందుకంటే మనకు ఎంత రన్నింగ్ వచ్చని తెలియదు, ఈ గేమ్ ఆడుతుంది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం కింద ఉన్నాము, కాకపోతే ముందు స్టాప్ చేయాలన్నమాట. స్టాప్ చేసిన తర్వాత అది వస్తుంది, వస్తుంది వస్తుంది, పో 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 పో, అంతే. ఇక అసలు టార్చర్ అంటే గేమ్లో ఉంటుంది. కొద్దిగా బ్రెయిన్ ఉపయోగించి మనం పోదాం. కొద్దిగా ముందుకు వెళ్తే ఆ స్టార్ట్ అవగానే దీని కిందికి వెళ్ళిపోదాం. ఓకే డన్. ఇప్పుడు మనం వెళ్ళిపోవచ్చు ఫ్రీగా, ఫ్రీ బర్డ్ లాగా వెళ్ళిపోవచ్చు. వెనకాల ఉండి టార్చర్ రా బాబు. ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట. చూద్దాం ఇప్పుడు కూడా కొద్దిగా పైకి అడుగు పెట్టాలంటే భయం అవుతుంది నాకైతే. అది చూసినారు, అది దోసింది.
మనమైతే ఇంకా ముందుకి స్టార్ట్ కావాలన్నమాట. స్టార్ట్ అయిన తర్వాత ఇది మళ్ళీ వస్తుంది. అసలు అవతల కోవాలంటే టార్చర్ చూపిస్తుంది అదైతే. ఈ లెవెల్స్ అసలు స్టార్టింగ్ లెవెల్స్ ఇవి. అసలు మనం ఈ స్టార్టింగ్ లెవెల్సే ఆడతలేమంటే ఇంకా ముందు ముందు అసలు ఆడలేమనుకో. గ్రానీ కంటే ఎక్కువ టార్చర్ ఇదే నాకు చూపెట్టింది. మన ఛానల్లో గ్రానీ ఎంతెంత అంటే చాలా వరకు నేను ప్రాక్టీస్ చేసి ఆడినా అదైతే. ఇదైతే ప్రాక్టీస్ లేదు ఏం లేదు, లైవ్ ఆడుతున్నా అనమాట. ఇటు చూడండి అసలు ఏం వచ్చేసింది, ముందరనే ఉంది గుంత. ఓకే డన్, ఇంకా రెండు ఉంటాయి. ఇప్పుడు మూడోది ఆడుతున్నాం అనమాట. అసలు అడిగేసినా అడిగేయంగానే పోయింది దీని జాతి. అసలు ఎట్లా జంప్ చేయాలనో అర్థం అవ్వట్లేదు అయితే. కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే ఓకే, ఇది తోసినప్పుడు కొద్దిగా మనకి ముందు మూవ్ అవ్వడానికి అయితే చాయిస్లు ఉన్నాయి. చూద్దాం ఇప్పుడు. ఇట్లా అది రాగానే కొద్దిగా అది తోయంగానే దీని పైనకి ఎక్కి ఏం చేస్తాం మనం ఇప్పుడు, డ్యాన్స్ చేయాలంతే. అంతే సింపుల్గా కిల్ కావడం అయితే సింపుల్గా. ఇప్పుడైతే దుంకడానికి అయితే ప్రయత్నిద్దాం. టార్చర్ ఈ గేమ్ అయితే అసలు ఎవరు నాకు తెలిసి కంప్లీట్ చేయకపోతుండొచ్చు. ఓకే మనమైతే కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు నెక్స్ట్ది అసలు అరే ఇది అసలు గేమేనా అర్థం అవ్వట్లేదు నాకైతే. చూద్దాం ఇంకా దీనిపైన నుండి వెళ్ళిపోదాం. అట్లా హ్యాపీగా ఉంది ఇదైతే. ఓకే డన్, ఈజీగా అయిపోయింది. తర్వాత ఇక్కడ లోపలికి ఓకే టార్చర్ రా బాబు ఇదైతే. అసలు ఈ లెవెల్ డెవల్ ఎవరు కనుక్కున్నారు కానీ వాడిని పట్టుకురావాలి ఫస్ట్. అసలు ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు నేను అవతలకి? అసలు దుంకడానికి కూడా అంత గ్యాప్లో అది పైకి కూడా ఎగరడం లేదు. నాకైతే చుక్కలు కనిపిస్తున్నాయి. ఓకే అది తోసినప్పుడు అన్నీ జంప్ చేద్దామంటే అస్సలు అవ్వట్లేదు అది. చూద్దాం ఇప్పుడైతే. ఇది లాస్ట్ లెవెల్ కాకపోతే అమ్మా జస్ట్ మిస్. అసలు ఎట్లా కంప్లీట్ చేయాలి దీన్ని? ఎన్నిసార్లు ప్రెస్ చేసినా అవ్వట్లేదు. ఎన్నిసార్లు దుంకుతాం రా ఇప్పుడు? లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఎన్నిసార్లు దుంకుపోతుండొచ్చు నాకు తెలిసి. ఓకే ఇప్పుడు ట్రై చేద్దాం ఒక్కసారి అది. Okay done right. ఇప్పుడు వచ్చేసి మనది నెక్స్ట్ లెవెల్. నెక్స్ట్ లెవెల్లో స్టార్ట్ అయినామంటే మినిమం ఉండాలి ఇప్పుడు. ఓకే ఇదేంది? ఓకే ఓకే అరే షాక్ అసలు నేనైతే. కొద్దిగా జంప్ చేద్దాం ఇక్కడ ముందుకెళ్ళి ఆ మూడో దాన్ని. ఓకే ఓకే డన్. ఇట్లా మన టాలెంట్, మన చిన్నపిల్లల గేమ్ ఇదంతా. మనకి ఎంత ఇది కూడా సేమా? ఓకే ఓకే జంపింగ్ అంతే simple level. Okay done. Next okay ఇది ఓ ఏందిరా ఇది? రే చూద్దాం ఇప్పుడు, ఆగండి. ఓకే, దాన్ని టచ్ చేసినామంటే పోతాం, అది రాకముందే మనం పోవాలన్నమాట. ఇది వచ్చేసి ఫోర్త్ లెవెల్. ఇది టార్చర్ ఇట్లా ఉండాలి, మినిమం టార్చర్ అంటే ఇట్లా ఉండాలి. ఇది మనకు పగ ఎవరంటూ ఉంటారనుకో, వాళ్ళకి గేమ్ చెప్పండి, వాళ్ళు కూడా అసలు మీ పగ తీర్చుకోవచ్చు ఈ గేమ్ ఆడి. అట్లుంది లెవెల్ డెవెల్ అంటే ఇట్లా ఉండాలి, మినిమం ఉండాలి. చిన్న పిల్లల గేమ్ ఇది అంతే. నేను కావాలనే అనిపోతున్నా అంతే, గేమ్ రాక కాదు నాకైతే. ఇట్లా స్టార్ట్ చేయంగానే ఇట్లా అంతే, సింపుల్. ఇట్లా మీకు నేర్పిస్తున్నా, ఇట్లా పడిపోవద్దని నేను నేర్పిస్తున్నా అనమాట. ఇది అంతే. మన లైఫ్లో కూడా ఇట్లా మెట్లెక్కి పోవాలన్నమాట. కానీ మధ్యలో ఏదో చుక్కలు వచ్చి అడ్డపడతాయి. ఇంతవరకు చూసినందుకు thank you మమ్మ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.